హాయ్, హలో, నమస్తే. ఎస్సీ సబ్ క్లాసిఫికేషన్కి సంబంధించి, SC ST Sub CLassification సంబంధించి సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి జడ్జిమెంట్ని మనందరం యాక్సెప్ట్ చేద్దాం. ఎందుకంటే అది భారతదేశ అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు లో ఉన్నటువంటి ఏడుగురు ధర్మాసనం అనేది ఫైనల్. అది ఏడుగురు ధర్మాసనం తర్వాత ఇక మన రివ్యూకి వెళ్ళటానికి కూడా ఉండనటువంటి అది లాస్ట్ ధర్మాసనం ఇచ్చిన తీర్పుని మనం దానికి కట్టుబడి ఉండాలి. సో కాబట్టి మన మాల సహోదరులకి, నేను కూడా మాలే, మాల సహోదరులందరికీ కూడా రిక్వెస్ట్ ఏంటంటే మనం దానికి కట్టుబడి ఉందాం. ఎందుకంటే దేశం అత్యున్నత న్యాయస్థానం ఇచ్చినటువంటి తీర్పు అది. మనం ఒకటి అర్థం చేసుకోవాలి ఏంటి అని అంటే, ఈ యొక్క పర్టికులర్ జడ్జిమెంట్ ఏదైతే ఉందో, ఈ పర్టికులర్ జడ్జిమెంట్ ఏదైతే ఉందో ఇది దేశం మొత్తం అమలవుతుంది. ఇది ఎందుకంటే ఆ జడ్జిమెంట్ that దేశం మొత్తానికి సంబంధించిన జడ్జిమెంట్ అది. Not only SC classification, it also belongs to ST classification. ఎస్టీలను కూడా ఇప్పుడు వాళ్ళు ఏబిసిడీలుగా విభజించుకోవచ్చు, దేశం మొత్తం అన్ని రాష్ట్రాల్లో విభజించుకోవచ్చు అనేది. ఇది ఓవరాల్ ఎక్స్టెంట్లో దేశం మొత్తం వచ్చినటువంటి ఒక జడ్జిమెంట్ని మనం దాన్ని యాక్సెప్ట్ చేద్దాం. ఎందుకంటే ఇది it is large ఎక్స్టెంట్లో వచ్చిన జడ్జిమెంట్ అది, దేశం మొత్తం వచ్చిన జడ్జిమెంట్ అది, ఎస్టీలు కూడా వచ్చిన జడ్జిమెంట్ అది. కేవలం ఆంధ్రప్రదేశ్లో ఒక మాలామాదిగలకి మధ్య జరిగినటువంటి ఒక వచ్చినటువంటి ఒక కన్ఫ్లిక్ట్ అయినప్పటికీ, ఆంధ్రప్రదేశ్లో వచ్చిన కన్ఫ్లిక్ట్ అయినప్పటికీ, but it went to the beyond the boundaries. అది లాస్ట్ దేశం మొత్తానికి వెళ్ళినప్పుడు అది ఇక that is final judgement. ఇప్పుడు ఇంతమంది ఒక కమ్యూనిటీకి అన్యాయం జరుగుతుంది అని భావించినప్పుడు మనం యాక్సెప్ట్ చేద్దాం. ఇప్పుడు అన్ని పార్టీలు యాక్సెప్ట్ చేస్తున్నాయి, అన్ని దేశాలు యాక్సెప్ట్ చేస్తున్నాయి, సారీ దేశమంతా రాజకీయ పార్టీలు యాక్సెప్ట్ చేస్తున్నాయి. అదేవిధంగా జడ్జిలు, న్యాయ వ్యవస్థలు కూడా యాక్సెప్ట్ చేస్తున్నప్పుడు ఒక పర్టికులర్ ఒక సెక్షన్ ఆఫ్ కమ్యూనిటీకి అన్యాయం జరుగుతుంది over another section of community అని వాళ్ళందరూ భావించినప్పుడు సో మనం దానికి కట్టుబడి ఉండటం తప్ప మనకు అది వైజ్ డెసిషన్ అని మనకు అనిపిస్తుంది. కాబట్టి మన మాల సహోదరులు మనం చేయగలిగింది ఏంటంటే దీనికి కట్టుబడి ఉందాం. బట్ Chandra Babu నాయుడు గారికి నా రిక్వెస్ట్ ఏంటంటే, ఇప్పటి వరకన్నా రాజకీయాలు చేశారు, ఎస్సీ ఎస్టీలను విడగొట్టడానికి మీరు కేవలం వర్గీకరణ పేరుతోటి విడగొట్టి మాలామదిగల మధ్య గొడవలు పెట్టారు కేవలం రాజకీయ లబ్ధి కోసం. దయచేసి ఇప్పుడు అయిపోయింది కదా, క్లాసిఫికేషన్స్ అయిపోయినాయి, ఏబిసిడీలకు వర్గీకరణ చేశారు. ఇప్పుడైనా సరే మాలామదిగలు కలిసి ఉండండి, కలిసి ఉందాము. ఇప్పుడైనా సరే రాజకీయ ఒత్తిళ్ళకి వెళ్లకుండా, రాజకీయ ఆ యొక్క దాని కింద వెళ్ళకుండా, ఎందుకంటే ఇప్పుడు అయిపోయింది కదా, దేనికోసం అయితే కొట్లాడారో మాలామాదిగలు మధ్య కన్ఫ్లిక్ట్ వచ్చిందో, దేనికోసం అయితే గొడవలు వచ్చాయో, ఇప్పుడు అది అయిపోయిన తర్వాత there is no point of fighting again. ఇప్పుడు మీ ఇద్దరు కలిసిపోవటం బెటర్. ఇప్పుడు మాలామాదిగలు కలిసిపోవటం బెటర్. ఓకే, ఎస్సీలో ఉన్నటువంటి మొత్తం ఒక యునైటెడ్గా వచ్చేసి కలిసిపోయి ఇప్పుడు మీరు రాజకీయ శక్తిగా, మీరు రాజకీయంగా మీరు ఎదుర్కోండి.
అది నా సలహా. ప్లస్ చంద్రబాబు నాయుడు గారికి ఇప్పుడున్న ముఖ్యమంత్రి గారు కాబట్టి చంద్రబాబు నాయుడు గారు మా రిక్వెస్ట్ ఏంటంటే, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్గా ఉన్నటువంటి క్యాలిక్యులేషన్స్ వేరు, ఇప్పుడున్న క్యాలిక్యులేషన్స్ వేరు. ఆంధ్రాలో మాలామాదిగల యొక్క రేషియో వేరు, సారీ తెలంగాణలో మాలామాదిగల రేషియో వేరు, ఆంధ్రాలో ఉన్న మాలామాదిగల రేషియో వేరు. సో ఇప్పుడు దీన్ని క్లాసిఫికేషన్ మీరు ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నప్పుడు తీసుకున్నటువంటి ఫిగర్స్ ఏవైతే ఉన్నాయో వాళ్ళకి 7 వీళ్ళకి 5 కరెక్ట్గా గుర్తులేదు. సరే, ఆ యొక్క నంబర్ ఏదైతే ఉందో ఆ నంబర్ని మరలా మీరు రివైజ్ చేస్తేనే బెటరు. ఎందుకంటే దానికంటే ముందు మీరు చేయాల్సింది జనాభా లెక్కలు చేయాలి. ఆంధ్రప్రదేశ్లో జనాభా లెక్కలు చేయండి. ఏ కమ్యూనిటీకి సంబంధించిన వాళ్ళ రేషియో ఎంత ఉందనేది జనాభా లెక్కలు చేసి ఆ తర్వాత మీరు దాన్ని సబ్ క్లాసిఫికేషన్ చేయండి అని రిక్వెస్ట్ చేస్తున్నాము. అయితే నేను రాజకీయ పార్టీల్ని పర్సనల్గా నేను చాలా వ్యతిరేకించింది ఏంది అని అంటే, ఒక ఇష్యూ కోర్టు జడ్జిమెంట్లో ఉన్నప్పుడు రాజకీయ పార్టీలు జడ్జిలు వీళ్ళకి చెప్పినట్టుగా, లేదంటే వీళ్ళే జడ్జిలకు చెప్పినట్టుగా దాన్ని ఒక రాజకీయ ప్రసంగాల్లోకి తీసుకొని దాన్ని జడ్జిమెంట్ కంటే ముందే దాని మీద వాగ్దానాలు చేస్తాం అనేది ఒక అనుమానాస్పదం. అది రాజకీయ నాయకుల మీద అనుమానాస్పదమైనటువంటి వ్యాఖ్యలు చేశారు కాబట్టి నేను ఆ రోజు వాళ్ళు వ్యతిరేకించాను. నేను ఎలక్షన్ కమిషన్ కూడా లెటర్ రాయాల్సి వచ్చింది చంద్రబాబు నాయుడు గారి మీద. బట్ ఇప్పుడు అల్టిమేట్లీ జడ్జిమెంట్ హ్యాస్ కమ్ up. న్యాయ వ్యవస్థలకు మనం కట్టుబడి ఉండాలి కాబట్టి మనందరం కట్టుబడి ఉందాము. మాలామాదిగలు ఎప్పుడైనా సరే కలిసిపోండి అని నా రిక్వెస్ట్. ఇప్పుడైనా కలిసిపోండి. కేవలం రిజర్వేషన్ కోసం కొట్టుకున్నారు, అది అయిపోయింది. Now you become united. I mean to grow as పొలిటికల్గా మీరు గ్రో అవ్వాలంటే ఇదొకటే మార్గం. మాలామాదిగలుగా కలిసిపోయి ఆ విభజన తీసుకుని వెళ్ళి రాజకీయంగా ఎదుర్కోవటానికి ఒక శక్తిగా ఎదగటానికి ప్రయత్నం చేయండి. అంతకని మనం చేయగలిగింది లేదు. ఓకే, అయితే రాజకీయ పార్టీలకి ఎప్పుడైనా సరే కులాల మధ్య చిచ్చులు పెట్టడం దయచేసి ఆపండి. రాజకీయ పొలిటికల్ పార్టీలు ఎస్సీలని డివైడ్ చేస్తే డివైడ్ అండ్ రూల్ అనేటువంటి మైండ్ సెట్ పెట్టుకొని ఒక సెక్షన్ ఆఫ్ గ్రూపులకి సపోర్ట్ చేసి ఒక సెక్షన్ ఆఫ్ గ్రూపులను తొక్కడం అనేది కరెక్ట్ కాదు. అది కొన్ని దశాబ్ద కాలంగా అన్ని రాష్ట్రాల్లో దేశం మొత్తం మీద కూడా జరుగుతుంది. దాని బెస్ట్ ఎగ్జాంపుల్ ఏంటంటే ఇప్పుడు బీజేపీ ప్రభుత్వాలు ఉన్నాయి. వాళ్ళు ఏంటంటే బీసీలకి సంబంధించిన కులగణన చేయమంటే మేము చేయమంటారు, కులగణన చేయము అంటారు, కానీ వర్గీకరణకు అనుకూలం అన్నారు. చూడండి, what is the logic in this. కులగణన చేయడానికి వ్యతిరేకం అన్నారు, కానీ వర్గీకరణకి అనుకూలం అన్నారు. అంటే కులగణన చేస్తే దేశం విచ్ఛిన్నం అవుతుంది అన్నారు, కానీ వర్గీకరణ చేయండి అంటారు. కుల గణన చేయకుండా వర్గీకరణ ఎలా చేస్తారు అనే ఒక సింపుల్ లాజిక్ అది. బీసీలకి ఏబిసిడీలు ఉన్నాయి. ఏబిసిడీల్లో ఎవరు ఏలో ఉన్నారు, ఎవరు బిలో ఉన్నారు, ఎవరు సిలో ఉన్నారు, ఎవరు డిలో ఉన్నారు, వాళ్ళ కులం ఏంటి, వాళ్ళు ఎంతమంది ఉన్నారు, ఆ లెక్క తెలియకుండా డివిజన్ చేయడం కష్టం.
దానికి మేము వ్యతిరేకం అంటారు. బట్ వర్గీకరణకి, కులాలకు సంబంధించిన వర్గీకరణకి మేము అనుకూలం అంటారు. ఇదంతా పొలిటికల్ గేమే ఇదంతా కూడా. If you are really ఆ వన్ ఇన్ యునైటెడ్ అనేటువంటి కాన్సెప్ట్లో మీ కులాన్ని తీసేస్తామని అన్నప్పుడు ఈ వర్గీకరణ కూడా వీళ్ళు అదే యాంగిల్లో ఆలోచించి ఉండేవాళ్ళు. బట్ వీళ్ళు ఏంటంటే ఇప్పుడు ఏంటంటే ఈ కులగణనకి వ్యతిరేకించి వర్గీకరణకు అనుకూలం అంటే without caste census, without caste calculations division is not possible. That simple logic. Okay, అంటే ఇదంతా కూడా ఒక పొలిటికల్గా ఎలా వెళ్ళింది అనే దాని గురించి మీకు చెప్పడానికి ట్రై చేస్తున్నాను. సరే, ఇప్పుడైనా సరే you allow the caste calculations in India. భారతదేశంలో ఏ కులం వాళ్ళు ఎంతమంది ఉన్నారు అనేది పక్కా లెక్క తీసుకోవాలి. Every calculation has to be calculated on every head. ఈ సో అండ్ సో పర్సన్ అతను ఏ క్యాస్ట్ కింద ఉన్నాడు, తనకున్నటువంటి సమస్యని తెలియాలంటే caste calculations and classifications are mandatory. Please do that. ఆ బీజేపీ దాన్ని వ్యతిరేకించడం కాదు, దీన్ని అనుకూలమైనప్పుడు దాన్ని మీరు ఎలా వ్యతిరేకిస్తారు? That's a lot of things. Okay, it's all అంటే పొలిటికల్ గేమ్లో భాగంగా ఇవన్నీ కూడా ఎలా చక్రంగా తిప్పబడి డివైడ్ అండ్ రూల్ చేశారని దాని గురించి చెప్తున్నాను ఇది. Okay, so whatever it may be, I request all our Mala brothers. నేను I belong to my same community, my community brothers. I request ఏంటంటే, నా తెలిసి కొద్దిగా డిసప్పాయింట్మెంట్ అయినప్పటికీ మాలలో, బట్ ఇది ఎక్స్టెండ్ దేశవ్యాప్తంగా తీసుకున్నటువంటి ఒక నిర్ణయం, దేశవ్యాప్తంగా తీసుకున్న నిర్ణయం, ఎస్టీలు కూడా తీసుకున్న నిర్ణయం, ఎస్టీలు కూడా క్లాసిఫికేషన్ తీసుకోవాలన్నటువంటి ఇది బియాండ్ బౌండరీకి వెళ్ళి ఓవరాల్ డెసిషన్ తీసుకున్నప్పుడు మనం యాక్సెప్ట్ చేద్దాం. బట్ ఈ ఫెయిర్ రేషియోలో క్యాలిక్యులేట్ చేయాలని చెప్పి దానికోసం మనం మాట్లాడదాం. ఓకే, మాదిగ సహోదరులకు అన్యాయం జరగకూడదు, మాల సహోదరులకు కూడా అన్యాయం జరగకూడదు. బట్ let's caste calculation చేసి దాని మీద ఈ రేషియోని మళ్ళీ రివైజ్ చేయమని మనం అడుగుదాం ప్రభుత్వాన్ని. Again I'm saying that మాలా మాదిగలు ఇప్పుడు కలిసిపోండి, there's no point in fighting. మీరు అన్ని దేనికోసం అయితే డివైడ్ అయ్యి కొట్టుకున్నారో అది అయిపోయింది కాబట్టి ఇప్పుడు కలిసిపోండి. Thank you. కలిసిపోండి కాదు, కలిసిపోదాం. Okay, because I also belong to the same community. Thank you.